20 మీటర్స్ తాన్ అయితే వస్తుందండి కాంబినేషన్ అనమాట. M.H. Textiles వాళ్ళ ఓన్ ప్రొడక్షన్ అండి. M.H. Textiles 2.1 అనమాట. ఈ కలర్ చార్ట్, ఈ నెంబర్ మాకు ఇన్ని మీటర్స్ కావాలని చెప్పేసి మీరు అయితే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. 300 ప్లస్ కలర్స్ అయితే ఉంటుంది. పాప్ లైన్ క్వాలిటీ, ఇది XXL size అయితే వస్తుందండి. సో ఇట్లా పాలిస్టర్ లో కూడా 2-3 రకాల వెరైటీస్ అయితే ఉంటాయి. ఇందులో కూడా కలర్ చార్ట్ కావాలి అనుకుంటే ఇది కలర్ చార్ట్ చూడండి, పాలిస్టర్ లో అండి. ఇట్లా మీకు చూడండి, క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుంది. మీకు కలర్ షేడ్ అవడం, షింక్ అవడం అట్లా ఏం ఉండదు. ఇది మనకి పాప్ లైన్ లో దొరికే క్వాలిటీ అండి, లైనింగ్స్ లో అన్నమాట. తీసుకెళ్లి మంచిగా సేల్ చేస్తారు. లక్ష్మి అన్నమాట. మాధవ్ మిల్స్ అనేది మీకు ఒరిజినల్ కంపెనీ అండి. అంటే చాలా మంది తాన్స్ లో బాగా తీసుకెళ్లి సేల్ చేస్తుంటారు. BlousePieces అంటే ఫ్యాన్సీ BlousePieces అండి. ఈ సెక్షన్ లో మీకు 30 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. కాటన్ మీద ప్రింట్స్ కూడా ఉంటది. 1 1 మీటర్ ఏనండి. 12 డిఫరెంట్ కలర్స్, 12 డిజైన్స్ అయితే ఉంటాయి. ఇట్లా మీకు చూడొచ్చు అనమాట. మగ్గం వర్క్ ఇదైతే సింపుల్ది. ఇట్లా స్టార్టింగ్ 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు నేను మన వ్యూయర్స్ అందరికీ M.H. Textiles దగ్గర నుంచి బెస్ట్ హోల్సేల్ మ్యాచింగ్ కలెక్షన్స్ అయితే షేర్ చేయబోతున్నాను. ఇక్కడ మీకు BlousePieces కానీ, లైనింగ్స్ కానీ, sari falls, sari petticoats, nighties ఉంటాయి, హ్యాండ్ కర్చిప్స్ ఉంటాయి, టవల్స్ ఉంటాయి, లుంగీస్, ఇటువంటి కలెక్షన్స్ అన్ని కూడా మీకు ప్రతి ఒక్క వెరైటీలో అండ్ మీకు వెరైటీస్ అండి. అంటే ఇప్పుడు లైనింగ్స్ ఉంటాయి, దాంట్లో ఒక 8 to 10 varieties ఉంటాయి. BlousePieces ఉంటాయి, అందులో కూడా వెరైటీస్ అయితే ఉంటాయి అనమాట. అందరికీ తెలిసిందే, ఇక్కడ మీకు సెక్షన్ వైజ్ గా ఐటమ్స్ అయితే ఉంటాయండి. ఇన్ కేస్ ఎవరికన్నా ఇక్కడ నుంచి తీసుకెళ్లి మీరు సెమీ హోల్సేల్ గా, హోల్సేల్ గా కూడా బిజినెస్ చేసుకుంటామంటే మీకు మెటీరియల్ కూడా అయితే సప్లై చేస్తారు. ఇంకా బిజినెస్ చేసుకునే వాళ్ళకి, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి మంచి సపోర్ట్ కూడా అయితే ఇస్తుంటారు. సో ఏంటంటే ఇది మనకి జెన్యున్ హోల్సేల్ షాప్ అండి. చాలా ఇయర్స్ నుంచి అయితే ఉంది. నియర్లీ 35 ఇయర్స్ ప్లస్ నుంచి ఓల్డ్ షాప్ అయితే మనకి రన్ అవుతుంది అనమాట. 100% జెన్యున్ అండ్ ట్రస్టెడ్ లో మీకు షాప్ అయితే రన్ చేస్తున్నారు. అడ్రస్ గురించి చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు. నేను ఒక్కసారి వీడియోలో క్లియర్ గా అయితే అడ్రస్ అనేది మెన్షన్ చేస్తున్నాను. మనకి మదీనా సిగ్నల్ ఉంటది కదండి, సిగ్నల్ నుంచి మీరు కొంచెం రైట్ తీసుకోగల షాదాబ్ హోటల్ వస్తుంది. ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత భారత్ పెట్రోల్ బంక్ ఉంటుంది. భారత్ పెట్రోల్ బంక్ కి ఆనుకొని పక్కనే లైన్ ఉంటది అనమాట. ఆ లైన్ లోకి ఎంటర్ అయిపోగానే మీకు M.H. Textiles అనే షాప్ అయితే కనిపిస్తుంటది. అండ్ అలాగే కింద డిస్క్రిప్షన్ లో కూడా ప్రాపర్ లొకేషన్ కూడా ఉంటుంది. హోల్సేల్ కాబట్టి ఆన్లైన్ డెలివరీ కావాలంటే మినిమం 5,000 to 10,000 rupees billing చేస్తే డెలివరీస్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తారు. కొన్ని కొన్ని ఐటమ్స్ నేను ఈ రోజు వీడియోలో అయితే ఫాస్ట్గా నేను ఒక్కదాన్నే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే అన్న వాళ్ళు కస్టమర్స్ అయితే చాలా మంది ఉన్నారు. సో వాళ్ళతో బిజీగా ఉన్నారు కాబట్టి ఐటమ్స్ ఒక్కొక్కటి చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాలిస్టర్ అయితే చూసుకోవచ్చు అనమాట. మీకు మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. 20 మీటర్స్ తాన్ అయితే వస్తుందండి కాంబినేషన్. మీకు పన్నా కూడా పెద్ద పన్నా ఉంటుంది అనమాట ఈ విధంగా. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూసుకోవచ్చు. మీకు లైట్, డార్క్ ఇవన్నీ కూడా మీకు 100+ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఇన్ పాలిస్టర్ లైనింగ్స్ లో. అండ్ నెక్స్ట్ కాటన్ లైనింగ్స్ లో అయితే చూడొచ్చండి. ఇది ఉత్త పేరు మీదనే పోతుంది అనమాట. M.H. Textiles వాళ్ళ ఓన్ ప్రొడక్షన్ అండి. M.H. Textiles 2.1 అనమాట.
సో బొటిక్స్ వాళ్ళకి అట్లా చాలా మంచిగా అయితే సేల్ చేస్తారు. మీకు కాటన్లో ఇట్లా లైనింగ్స్లో ఏంటంటే స్టార్టింగ్ అయితే మీకు 18 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 50 రూపీస్ వరకు అయితే వెరైటీస్ ఉంటాయి. 8 to 10 varieties అయితే ఉంటాయండి. ఇందులో కూడా ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయి కంప్లీట్ గా. మీకు ఇందులో వచ్చేసరికి ఏంటంటే మీకు నియర్లీ 200 ప్లస్ కలర్స్ అయితే రెడీగా ఉంటాయి ఎప్పుడు కూడా. ఇందులోనే మీకు 10-10 మీటర్స్ కావాలి అనుకున్నా కూడా రెడీగా ఉంటాయండి. సో ఇవన్నీ కూడా 10-10 మీటర్స్ అనమాట. అంటే ఏంటంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి 20 మీటర్స్ తీసుకోవాలంటే కొంచెం కష్టం అవుతుంది కాబట్టి ఇట్లా 10-10 మీటర్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి ఇవన్నీ. అండ్ ఇందులో మీకు క్యాట్లాగ్ కూడా అయితే చూపిస్తాను. కలర్ కాంబినేషన్స్ అంటే ఏంటంటే కస్టమర్ హ్యాపీగా ఇట్లా క్యాట్లాగ్ పెట్టేసామనుకోండి, ఈ కలర్ చార్ట్ ఈ నెంబర్ మాకు ఇన్ని మీటర్స్ కావాలని చెప్పేసి మీరు అయితే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. 300 ప్లస్ కలర్స్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ సెక్షన్లో ఇంకోటి ఏంటంటే వైట్ డైమండ్ అండి. సో ఇది కూడా చాలా మంచి క్వాలిటీ అనమాట. 20 మీటర్స్ తాన్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుంటుందో, క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుంది. మీకు బ్లౌజ్ పీసెస్కి అట్లా కూడా కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. అందులో కూడా ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అండి. ఇందులో కూడా 10-10 మీటర్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ అయితే కనుక ఈ సెక్షన్లో అయితే శారీ Petticoats ఉంటాయండి. శారీ పెట్టికోట్స్లో ఏంటంటే మీకు ఇవి మన దగ్గర అంటే MH Textiles లో స్టార్టింగ్ అయితే శారీ పెట్టికోట్ 60 రూపీస్ నుంచి స్టార్ట్ అప్ టు 150 వరకు కూడా ఉంటాయి. పాప్లైన్ క్వాలిటీ, ఇది XXL size అయితే వస్తుందండి. మొత్తం చూడొచ్చు అనమాట. చూడండి XXL size చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్. ఇందులో మీకు కూడా 5-5 పీసెస్ అట్లా కూడా సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్. సో నెక్స్ట్ వచ్చేసరికి లైనింగ్స్ లో పాలిస్టర్ అండి. పాలిస్టర్ లో మీకు BlousePieces కావాలి అనుకుంటే 6 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇవైతే మీకు తాన్స్ లో అండి. తాన్స్ లో కూడా మీకు 2-3 రకాలు అయితే దొరుకుతాయండి. ఇది వెరైటీస్ అయితే చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడా మీకు 20 మీటర్స్ అయితే తాను వస్తుంది. ప్యూర్ గోల్డ్ అన్న పేరుతో ఉంటదండి కంపెనీ అయితే. ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అనమాట. లైట్ డార్క్ ఉంటుంది. ఎస్పెషల్లీ మీకు రెడ్ లో బల్క్ క్వాంటిటీ కావాలి, బ్లాక్ లో కావాలి, వైట్ లోని షేడ్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి తాన్లో ఇంకొక వెరైటీ కూడా ఉంటుందండి, దుల్హన్ అనమాట. సో ఇట్లా పాలిస్టర్లో కూడా 2-3 రకాల వెరైటీస్ అయితే ఉంటాయి. ఇందులో కూడా కలర్ చార్ట్ కావాలి అనుకుంటే ఇది కలర్ చార్ట్ చూడండి పాలిస్టర్లో అండి. ఇట్లా మీకు ఇందులో కూడా 100+ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. మీకు 20-20 మీటర్స్ తాన్ అయితే వస్తుందండి కంప్లీట్లీ. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఈ సెక్షన్లో శారీ Petticoats కూడా, అంటే మీకు ఫస్ట్లో చెప్పాను కదా మీకు శారీ పెట్టికోట్స్లో కూడా రకాలు అయితే ఉంటాయండి. స్టార్టింగ్ అయితే 60 నుంచి 150 వరకు ఉంటాయని చెప్పాను కదా. ఇది ఇంకొక వెరైటీ అండి పాలిస్టర్లో. చూడండి క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుంది. మీకు కలర్ షేడ్ అవడం, షింక్ అవడం అట్లా ఏం ఉండదు. 100% బెస్ట్ క్వాలిటీలోనే ఇస్తున్నారు. ఇందులో కూడా మీకు ఎస్పెషల్లీ ఏంటంటే డార్క్ కాకుండా లైట్ షేడ్స్ కావాలి, డస్టీ రేంజ్ కావాలి అనుకుంటే కూడా ఇందులో మీకు శారీ పెట్టికోట్స్లో అనేవి అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకోటి చూసుకుంటే మీకు దారాలండి. సో టైలరింగ్ వాళ్ళకి ఏంటంటే దారాల బాక్సెస్ కూడా అయితే సేల్ చేస్తున్నారు, చూడొచ్చు. ఇందులో మీకు 2-3 వెరైటీస్ అయితే ఉంటుంది. ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒకటి అనమాట. అంటే 300 మీటర్స్, 200 మీటర్స్ అట్లా ఉంటాయి కదా. కలర్ మ్యాచింగ్ కావాలి అనుకుంటే ఇట్లా కూడా ఉంటుంది. లేదు ఇంత వద్దనుకుంటే స్పెషల్ కలర్స్ కావాలి అనుకుంటే ఇట్లా మీకు స్పెషల్ కలర్స్ కూడా అయితే ఉంటాయి. ఇట్లా ఉంటాయి, వైట్ అండ్ బ్లాక్ అండి. సో ఈ సెక్షన్లో అయితే మీకు sari petticoats, polyester lining and మనకి దారాల బాక్స్లోనే అవైలబుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ ఇంకో సెక్షన్కి వచ్చేసాము. ఈ సెక్షన్లో కూడా మీకు లైనింగ్స్లో వెరైటీస్ ఉంటాయి, శారీ Petticoats ఉంటాయి, ఫాల్స్ ఉంటాయండి. సో స్టార్టింగ్ అయితే ఇది చూస్తున్నారు కదా మీకు, ఇది మనకి పాప్ లైన్లో దొరికే క్వాలిటీ అండి, లైనింగ్స్లో అన్నమాట. సో చాలా మంచి తీసుకెళ్ళి మంచిగా సేల్ చేస్తారు. మీకు లైనింగ్స్లో ఇది మీకు 24 మీటర్స్ ఒకటి, 12 మీటర్స్ ఒకటి, ఇట్లా 2 వేరియేషన్స్ అయితే దొరుకుతాయి. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, శారీ పెట్టికోట్ 60 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయని, కేస్మేట్ కంపెనీ అనమాట. ఇవేనండి 60 రూపీస్వి. అండ్ ఇంకా మీకు పాప్లైన్ క్వాలిటీలో కావాలి అనుకున్న శారీ Petticoats తక్కువ ప్రైస్లో ఉన్నాయి. మీరు ఒక్కసారి షాప్కి విజిట్ చేస్తే మీకు ప్రైసింగ్ అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇక్కడ కస్టమర్ ఉన్నారనమాట, చిన్న రివ్యూ తీసుకుందాం. అంటే ఎప్పుడు కస్టమర్స్ ఇక్కడ చాలా మంది ట్రస్టెడ్ ఉంటారని చెప్తాను కదా, సో ఒక చిన్న రివ్యూ తీసుకుందాం. హాయ్ సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నల్గొండ డిస్టిక్.
Nalgonda district.
Nalgonda డిస్ట్రిక్టా?
Nalgonda.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
30 years.
నేను ఒక 20, 25 నుంచి 25 సంవత్సరాలు,
30 years.
30 ఇయర్సా?
30 years.
ఓకే, మేడం గారు 30 అంటున్నారు, మీరు 25 అంటున్నారు.
25 అనుకోరాదు.
25 అదే.
25 ఇయర్స్ నుంచి వస్తున్నారంట. అప్పటి నుంచి రెగ్యులర్గా వస్తున్నారా?
రెగ్యులర్గా వస్తున్నాం.
Regular customer, regular.
Okay, అంటే అప్పటి నుంచి తీసుకెళ్తున్నారు కదా క్వాలిటీకి.
షాప్ కదా.
సో ఎలా అంటే మీరు సేల్ చేసేటప్పుడు కస్టమర్కి నచ్చుతుందా క్వాలిటీ?
క్వాలిటీ నచ్చుతుంది,
నచ్చుతుంది, నచ్చుతుంది.
బాగా నచ్చుతుంది.
నచ్చుతుంది.
బాగా నచ్చుతుంది.
క్లాత్ బాగుంటుంది కానీ తీసుకపోతే ఎక్కువ.
మీరు ఎప్పుడు డైరెక్ట్గా వస్తారా, ఆన్లైన్లో కూడా సెలెక్ట్ చేసుకుంటారా?
డైరెక్టే, డైరెక్టే,
లే, డైరెక్ట్ వస్తాం.
డైరెక్ట్ గానే వస్తారు ఎప్పుడు వచ్చినా.
డైరెక్టే, డైరెక్టే.
ఇప్పుడు ఎంత చేశారు బిల్లు?
మీరు కాలేదు చూస్తున్నాం.
ఇప్పుడే స్టార్టింగ్.
ఇప్పుడే వచ్చారా స్టార్టింగ్?
డైరెక్ట్.
ఓకే, మీ పేర్లు చెప్పలేదు ఇంతకీ.
కృష్ణయ్య, ధనలక్ష్మి.
కృష్ణయ్య గారు, ధనలక్ష్మి గారు.
ధనలక్ష్మి.
ఓకే, బాగున్నాయండి పేర్లు కూడా మీలాగే చక్కగా. సో చూసారు కదండి, 25 ఇయర్స్ నుంచి వస్తున్నారనమాట. మీకు షాప్ 35 ఇయర్స్ అన్నాను కదా, 25 ఇయర్స్ నుంచి సార్ అయితే రెగ్యులర్ కస్టమర్స్ అంట. సో ఇట్లా జెన్యున్గా సో బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఇంకా కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా మంచిగా సపోర్ట్ అయితే ఇస్తారు. మీరు కూడా చిన్న పెట్టుబడితో బిజినెస్ కూడా స్టార్ట్అప్ చేయొచ్చండి. సో మీరు కూడా విజిట్ చేయొచ్చు అనమాట. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా క్లియర్గా తెలుసుకోవచ్చు. Okay sir, thank you.
Thank you madam.
మంచిది.
Thank you. So ఇట్లా మీకు ఇది ఇంకొక రకం వెరైటీ అండి లైనింగ్స్లో చూసినా కదా. అంటే స్టార్టింగ్ మీకు 18 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పాను కదా, ఇవేనండి మొత్తం 18 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యేది. ఆల్ is well అనమాట. ఆల్ is well అంటే చక్కగా మంచిగా అని కదా అర్థం. సో బాగుంటుందండి క్వాలిటీ వైజ్గా కూడా. ఇవన్నీ మీకు 10 10 మీటర్స్లో కావాలనుకున్నా, 20 మీటర్స్లో కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు కలర్ చార్ట్ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకా ఈ సెక్షన్లో చూసుకుంటే పెద్ద సైజ్ ఫాల్స్ ఉంటాయండి. ఒరిజినల్ లక్ష్మి అనమాట. మాధవ్ మిల్స్ అనేది మీకు ఒరిజినల్ కంపెనీ అండి. సో ఇట్లా పెద్ద సైజ్ ఫాల్స్ ఉంటుంది. ఇందులోనే మీకు మిక్సింగ్ ఫాల్స్ కావాలి అనుకున్న ఆల్ కలర్స్ మిక్సింగ్ ఇట్లా కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. చిన్న సైజ్ ఫాల్స్ అన్ని ఆ సెక్షన్లో ఉంటాయండి, ఇంకో సెక్షన్లో అవి కూడా చూపిస్తాను. సో ఈ సెక్షన్లో అయితే కవర్ చేసాం కదా, మనకి popeline sari petticoats, popeline తాన్స్ and అలాగే మనకి స్టార్టింగ్ రేంజ్ ఇవి లైనింగ్స్ ఉంటాయి, ఫాల్స్ ఉంటాయండి ఈ సెక్షన్లో ఇవి. సో ఇది మనకి ఒరిజినల్ లక్ష్మీ ఫాల్స్ అండి. మీకు ఒరిజినల్ అని ఎట్లా అంటే ఇక్కడ చూడొచ్చు అనమాట. బ్యాక్ సైడ్ కూడా మీకు లక్ష్మి అని ఉంటుంది. సో ఇది ఒరిజినల్ అనేది మనము ఐడెంటిఫై చేయడానికి ఇది అన్నమాట రీజన్ అయితే ఇక్కడ చూడొచ్చు. సో ఒరిజినల్ లక్ష్మీ ఫాల్స్ ఉంటుంది. ఇందులో మీకు ఫాల్స్లో కూడా 2-3 రకాలు ఉంటాయండి. ఇవన్నీ కూడా మీకు కలర్స్ అన్నమాట. డజన్ డజన్ ప్యాకింగ్ అయితే వస్తుంది. చూడొచ్చండి ఎంత బల్క్గా ఉంటాయో మీకు ఫాల్స్ అయితే కనుక. అండ్ ఇంకా ఈ సెక్షన్లో మీకు మిక్సింగ్ ఫాల్స్ కావాలి అనుకుంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళకి ఇట్లా మిక్సింగ్ ఫాల్స్ కూడా అయితే అవైలబుల్ ఉంటాయండి. అండ్ ఇంకా నెక్స్ట్ చూసుకుంటే వీళ్ళ ఓన్ ప్రొడక్షన్ కూడా ఫాల్స్ది ఒకటి ఉందండి, నయాగరా. మీకు M.H. Textiles వాళ్ళ ఓన్ బ్రాండింగ్ అండి. ఇది కూడా మీకు మంచిగా ఉంటుంది క్వాలిటీ వైజ్గా. డజన్ డజన్ ప్యాకింగ్ అయితే వస్తుందన్నమాట. అందులో కూడా ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకా ఈ సెక్షన్లో అయితే పట్టు తాన్స్ ఉన్నాయి. పట్టు తాన్స్లో కూడా 2-3 వెరైటీస్ అయితే ఉంటాయండి. మీకు క్వాలిటీని అంటే కస్టమర్ల వాళ్ళ ఏరియాని బట్టి తీసుకెళ్తుంటారు. కొంతమంది medium range, low range, high range అడుగుతారు కదా. సో అటువంటి వాళ్ళకి కూడా పట్టులో మీకు మంచిగా హ్యాపీగా హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ బాగుంటుంది. ఇందులో కూడా ఇవన్నీ కూడా కలర్ షేడ్స్ అండి పట్టు తాన్స్లో. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇంకొక లైనింగ్ వెరైటీ అయితే ఉంటుందండి ఈ సెక్షన్లో. సీక్రెట్ పేరు మీద ఉంటది అనమాట. 100% కాటన్లో ఉంటది. ఇందులో కూడా ఇవన్నీ కూడా కలర్ షేడ్స్ అండి. మీకు ఈవెన్ గ్రీనే కావాలి అనుకున్న గ్రీన్లో షేడ్స్ చూడొచ్చు, లైట్, డార్క్ అన్ని రకాల షేడ్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇంకా చూసుకుంటే ఈ సెక్షన్లో వచ్చేసరికి శారీ Petticoats XXL అండి. ఇంకొక రకం వెరైటీ XXL లో. సైజ్ చూసారా, మీకు సైజ్ కానీ లెంగ్త్ కానీ పర్ఫెక్ట్ అయితే ఉంటది. సో ఇవన్నీ కూడా దీంట్లో కలర్ ఆప్షన్స్ అండి XXL లో. సో ఇట్లా మీకు 5-5 పీసెస్ తీసుకుంటాము కలర్ కి, లేదు 30 కలర్స్ కలిపి తీసుకుంటామంటే మీ చాయిస్ అన్నమాట. సో నెక్స్ట్ సెక్షన్లోకి వచ్చేసామండి. మీకు ఈ సెక్షన్లో పట్టులో ఇంకొక వెరైటీస్ అయితే ఉంటదన్నమాట. పట్టు తాన్స్లో చూడొచ్చు. అంటే మీకు చెప్పాను కదా మీకు 2-3 రకాలు ఉంటుందని. ఇందులో మీకు 12 మీటర్స్ తాన్ అయితే వస్తుంది. ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అండి, చక్కగా డార్క్ మీకు లైట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకా మీకు టిష్యూలో తాన్స్ కావాలి అనుకున్న వెరైటీస్ అయితే ఉంటాయి. 12 మీటర్స్ అట్లా వస్తాయి అన్నమాట. 12 మీటర్స్, 14 మీటర్స్, 18, 16. ఇది ఇందులో మీకు టిష్యూలో కూడా మీకు వెరైటీస్ ఉంటాయండి. ఇది కొత్త రకం అన్నమాట, మీకు చాలా బాగా సేల్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది మీకు ఎస్పెషల్లీ గోల్డెన్ షేడ్స్లో కావాలి అనుకుంటే గోల్డెన్ షేడ్స్లో కూడా ఇవన్నీ వెరైటీస్ అండి చూడండి. అండ్ కలర్స్లో కావాలి అనుకుంటే కలర్స్లో ఉంటుంది, మీకు కాపర్లో, రోజ్ గోల్డ్లో అన్ని రకాలు ఉంటుంది. అండ్ మీకు ఇందులోనే 1 మీటర్ BlousePieces కలర్ చార్ట్లో కావాలి అనుకుంటే టిష్యూస్లో ఇట్లా ఉంటాయి. ఎస్పెషల్ గోల్డెన్లో కావాలి అనుకుంటే అందులో కూడా దొరుకుతాయండి. కలర్ చార్ట్లో గోల్డెన్లో కావాలి అనుకుంటే ఇందులో కూడా వెరైటీస్ అయితే మీకు టిష్యూలోనే లైట్ పేస్టల్ షేడ్స్ అన్ని రకాలు దొరికిపోతాయి.
నెక్స్ట్ చూసుకుంటే M.H. Textiles ఇంకొక ఓన్ బ్యూటిఫుల్ ప్రొడక్ట్ అండి. మీకు ఏంటంటే M.H. Textiles వాళ్ళ ఓన్ ప్రొడక్షన్లో ఇంకొక వెరైటీ అనమాట. లైఫ్ is beautiful hitech అండి. సో ఇది పేరు మీదనే పోతుంది. సో ఇది ఏంటంటే కస్టమర్స్ అందరికీ 100% ట్రస్టెడ్లో ఇది ఒక మంచి క్వాలిటీ అనమాట లైనింగ్స్లో. ఇందులో కూడా కలర్స్ చూడండి, మీకు ఎన్ని మంచి కలర్స్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు నియర్లీ 300+ కలర్స్ అయితే దొరికిపోతాయి. ఇవన్నీ కూడా అవేనండి, మీకు లైట్ పేస్టల్ షేడ్స్ అయితే దొరుకుతాయి. అండ్ 20 మీటర్స్ తాను వద్దు అనుకున్న వాళ్ళకి 10 10 మీటర్స్లో కూడా ఇందులో లైఫ్ is బ్యూటిఫుల్లో కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. సో ఈ సెక్షన్లో మీకు ఇంకా మీకు లుంగీస్ కూడా అయితే దొరికిపోతాయి. సో లుంగీస్లో మీకు 2 మీటర్స్, 2.25, 2.5, 2.5 ఇట్లా అన్ని రకాలు ఉంటుంది. అండ్ నెక్స్ట్ మీకు ఇంకా ఇక్కడ చూసుకుంటే టవల్స్ అండి. టవల్స్లో కూడా చూడొచ్చు అనమాట. మీకు సైజెస్ ఉంటాయి, 30 బై 60 ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇక్కడ చూడొచ్చు 36 బై 72 ఇట్లా మీకు 6 పీసెస్, 7 పీసెస్, 8 పీసెస్ ఇట్లా మీకు వెరైటీస్ కూడా అయితే ఉంటాయి అనమాట. టవల్స్లో కూడా టర్కీ టవల్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ హ్యాండ్ కర్చీఫ్స్ అండి. సో ఇవన్నీ కూడా జెంట్స్కి ఇట్లా హ్యాండ్ కర్చీఫ్స్ కావాలి అనుకున్న కలర్స్లో కానీ వైట్లో కానీ అన్ని రకాలు దొరికిపోతాయి. సార్ నేను ఎప్పుడు ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేస్తాను కదా, ఈరోజు లాస్ట్లో ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. హాయ్ సార్, ఎలా నడుస్తుంది business?
Super. Welcome to MH textile. ఇప్పుడు Season time ఉంది, చాలా సూపర్ నడుస్తున్నాయి.
Thank you sir. ఓకే, సో కస్టమర్ నేను ఒకళ్ళు ఇంటర్వ్యూ కూడా తీసుకున్నాను, 25 years plus customer అన్నారు. చాలా హ్యాపీగా ఎక్కడ మేము నల్గొండ నుంచి వచ్చినామన్నారు. సో మీరు చాలా మంచిగా సపోర్ట్ కూడా చేసినా అని చెప్పారు. ఇంకా కొత్త కస్టమర్స్ పోయినసారి ఇలాగా ఏమన్నా వచ్చారా చాలా మంది కస్టమర్స్?
దేవుడి దయతోటి నా షాప్ 35 ఇయర్స్ ఓల్డ్ ఉంది. నా దగ్గర ఎవరైనా ఒకసారి వచ్చినారనుకో, నా దగ్గర దేవుడి దయతోటి నేను వాళ్ళకి రెగ్యులర్ చేసుకుంటా. ఇవి వాళ్ళకి క్వాలిటీ బేసిస్లో చాలా మంచి ఇస్తా, రేట్ బేసిస్లో రీజనబుల్గా ఇస్తా. ఇంకా వేరే ఒకటి నేను కూడా దాని మీద మంచిగా అనిపిస్తుంది నాకే. నా స్టాఫ్ కూడా చాలా మంచిగా ఉంది. మంచి కస్టమర్కి సూపర్ సపోర్ట్ చేస్తారు వాళ్ళు. బట్ట కూడా చూపిస్తారు. పాత కస్టమర్ రెగ్యులర్ ఉన్నారు, కొత్త కస్టమర్ చాలా మంది వస్తారు, వాళ్ళు కూడా రెగ్యులర్ అవుతున్నారు. చాలా మంది కొత్త బేరం ప్రారంభం చేసినారు, వాళ్ళు కూడా రెగ్యులర్గా అయినారు. ఒక్కొక్క మనిషి 2 lakhs 3 lakhs తీసుకోపోయినారు. ఇప్పుడు నిన్న మొన్న కూడా వచ్చినారు వాళ్ళు, చాలా సరుకు తీసుకోపోయినారు వాళ్ళు.
Okay.
Back to back, back to back. అతనిది ఫీడ్బ్యాక్ కూడా చాలా మంచి ఉంది. ఇంకా చాలా మంది కొత్త బేరం ప్రారంభం చేయాలని అనుకుంటున్నాం అంటే నా దగ్గర వచ్చేసి మొత్తం నేను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా అతనికి. 50,000 ఉంటేనే సరే, 10,000 ఉంటేనే సరే, 1,00,000 రూపాయలు ఉంటేనే సరే, ఎంత అయినా నేను మొత్తం సరుకు అడ్జస్ట్ చేస్తా. ఇంకా ఏం ఏరియాలో ఏ నడుస్తుంది, ఏ క్వాలిటీ నడుస్తుంది, ఏ రేట్ అమ్మాలి అన్నీ చూపిస్తారు. నా దగ్గర సేల్ మేనేజర్ ఉంది, సేల్ అడ్వైజర్ ఉంది, అన్నీ చూపిస్తాను నేను. ఇంకా నిన్న కూడా ఒక కస్టమర్ వచ్చి కొటేషన్ తీసుకుపోయినారు వాళ్ళు.
Okay
వస్తా అన్నారు, ఇవాళ రేపు వస్తారు వాళ్ళు కూడా.
okay okay sir, thank you, thank you sir.
Thank you very much.
So next ఇంకో సెక్షన్కి వచ్చేసామండి. ఇక్కడ మీకు BlousePieces అయితే 6 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతాయి అనమాట. కలర్ మ్యాచింగ్స్లో కావాలి అనుకున్నా, సింగిల్ కలర్లో మీకు ఎల్లో, వైట్, రెడ్, గ్రీన్ ఇట్లా కావాలి అనుకున్నా కూడా ఉంటుంది. ఇవేనండి స్టార్టింగ్ అయితే 6 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు బీడిఆర్ కంపెనీ అనమాట. లైనింగ్స్కి అట్లా ఎక్కువ తీసుకెళ్తుంటారు. ఇందులో కూడా మీకు వెరైటీస్ అయితే ఉంటాయి, చూడొచ్చండి. చాలా రకాలు ఉంటుంది. ఇది చూడొచ్చండి, మీకు డిఏ గౌరీ. ఇందులో మీకు ఇట్లా కలర్స్ అంటే మీకు మెరూన్, రెడ్, వైట్ ఇట్లా కావాలి అనుకున్నా తీసుకోవచ్చు. లేదు కలర్ మ్యాచింగ్లో కావాలి అనుకున్నా ఇందులో మీకు ఏబీ కలర్ చార్ట్ ఉంటుందండి. ఒరిజినల్ గౌరీ కంపెనీ అనమాట. ఒక్కసారి మీకు చూడొచ్చండి, కలర్ మ్యాచింగ్ అయితే చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఇందులో కూడా మీకు ఏంటంటే స్టార్టింగ్ 6 రూపీస్ చెప్పాను కదా, 6 రూపీస్ దగ్గర నుంచి మీకు 60-70 వరకు కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందులో ఇవన్నీ రకాలండి వెరైటీస్ అయితే మీకు 80 మీటర్స్, 1 మీటర్స్ అన్ని రకాలు ఉంటుంది. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చండి. ఇది ఏంటంటే స్పెషల్ అన్నమాట వెరైటీ. మీకు స్వస్తిక్ ఫెమినా, జరీనా చూడండి. 25 కలర్స్ కావాలి అనుకున్నా, స్పెషల్ కలర్స్ కావాలనుకున్నా రూబీలో మెరూన్ ఉంటుంది, బ్లాక్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, రెడ్ ఉంటుంది, ఇట్లా అన్ని రకాల వెరైటీస్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవైతే కనుక మీకు డిఏ గౌరీలో 5-5 పీసెస్ కూడా చాలా మంది తీసుకెళ్తున్నారండి కలర్ మ్యాచింగ్కి. సో ఇట్లా స్పెషల్ కలర్స్ కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ మీకు రెడీమేడ్ బ్లౌజెస్ అనమాట. సో ఇవి బాగా సేల్ చేస్తున్నారు. 50 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతే మీకు 3XL వరకు కూడా అవైలబుల్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇందాక నేను చెప్పాను చూసారా, స్వస్తిక్ ఫెమినాలో మీకు ఇట్లా 1 మీటర్లో కావాలి అనుకుంటే 50 పీసెస్. సో ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా చూడండి, ఇది ఒక్కొక్క కలర్కి 5-5 పీసెస్ అనమాట స్వస్తిక్ ఫెమినాలో. ఇందులో కూడా 1 మీటర్స్, 80 సెంటీమీటర్స్, ఇందులో రకాలు అయితే చాలా ఉంటాయి. సో ఇవన్నీ కూడా అవేనండి. ఇందులో ఒక్కొక్క కలర్కి 5-5 పీసెస్ అయితే ఉంటాయి. ఇందులో మీకు ఏ కలర్కి నచ్చినా ఆ కలర్ 5-5 పీసెస్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు ఇట్లా. అండ్ నెక్స్ట్ చూసుకున్న ఇవి కూడా చూడండి, ఇవేంటంటే మీకు 10 M.H. Textiles వాళ్ళ ఓన్ ప్రొడక్షన్ అండి. 80 సెంటీమీటర్స్లో ఒక్కొక్క కలర్కి 10-10 పీసెస్ కూడా రెడీ చేశారనమాట. సో ఇవన్నీ కూడా బ్లౌజ్ పీసెస్లో అన్ని రకాల వెరైటీస్. అండ్ తాన్స్లో దొరికే క్వాలిటీ కావాలి అనుకుంటే కూడా బ్లౌజ్ పీసెస్లో, అంటే చాలా మంది తాన్స్లో బాగా తీసుకెళ్ళి సేల్ చేస్తుంటారు blouse pieces. So పాప్లైన్ క్వాలిటీ అంటారు కదా, సో అట్లా తాన్స్ అనమాట ఇవన్నీ బ్లౌజ్ పీసెస్. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. అండ్ ఇంకా మీకు బల్క్లో శారీ Petticoats కావాలి అనుకుంటే ఒక్కొక్క కలర్కి ఇట్లా బల్క్లో కూడా అయితే ఈ విధంగా ఉంటుంది. సో నెక్స్ట్ చూసుకుంటే ఫ్యాన్సీ BlousePieces అండి. ఈ సెక్షన్లో మీకు 30 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి అనమాట. కంప్లీట్లీ ఏది చూసుకున్నా కూడా మీకు 1 మీటర్లో ఉంటుంది. ఇందులో మీకు డిజైన్స్ వెరైటీస్ చూసుకుంటే చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అవేనండి, ఫ్యాన్సీ అన్నమాట బ్లౌజ్ పీసెస్లో. అండ్ ఇంకా మీకు కాటన్ మీద ప్రింట్స్ కావాలి అనుకున్న కాటన్ మీద ప్రింట్స్ కూడా ఉంటుంది. 1-1 మీటర్ ఏనండి. 12 డిఫరెంట్ కలర్స్, 12 డిజైన్స్ అయితే ఉంటాయి. ఇందులో మీకు ఎన్ని రకాల వెరైటీస్ అయితే ఉన్నాయో చూడొచ్చు. నెక్స్ట్ చూసుకుంటే కొంచెం ఫ్యాన్సీగా బెనారస్ బుట్టి ఉండి కావాలి అనుకుంటే అట్లా కూడా ఉంటాయి. 10 కలర్స్ అయితే వస్తాయండి కంప్లీట్లీ. ఇందులో కూడా డిజైన్స్ చూడొచ్చు. సింగిల్ కలర్లో కావాలనుకున్న సింగిల్ కలర్లో కూడా అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ చూసుకున్న ఫ్యాన్సీ అండి. మీకు ఫ్యాన్సీ BlousePieces కావాలి అనుకుంటే ఇట్లా ఫ్యాన్సీ కూడా ఉంటాయి అన్నమాట BlousePieces. సో ఇవి ఉంటాయి. మీకు బెనారస్లో కావాలా BlousePieces, ఇదిగోండి బెనారస్ BlousePieces. అండ్ మీకు కొంచెం వర్క్ బ్లౌజుల్లో కావాలి అనుకున్నా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అట్లా సేల్ చేసినా కదా వర్క్లో, ఇట్లా మీకు వర్క్ BlousePieces కావాలి అనుకుంటా కూడా అవైలబుల్ ఉంటుంది. మీకు టిష్యూ అండ్ మీకు పట్టు BlousePieces కంప్లీట్గా అన్ని రకాలు ఉంటుందండి. మగ్గం వర్క్ కావాలా, మగ్గం వర్క్ కూడా ఉంటుంది. సింపుల్ ఉంటుంది, హెవీ ఉంటుంది, రెండు రకాలు ఉంటాయండి. మీకు కలర్ కాంబినేషన్స్ కూడా అయితే ఉంటాయన్నమాట కంప్లీట్గా మొత్తం ఇక్కడ ఇట్లా మీకు చూడొచ్చు అనమాట మగ్గం వర్క్. ఇదైతే సింపుల్ది. ఇందులోనే మీకు హెవీ కావాలి అనుకున్నా ఇట్లా హెవీగా కూడా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి ప్రతి దాంట్లో కూడా. మీకు self jacquard, Banaras work blouses, tissue work, netted అన్ని రకాల ఫ్యాన్సీ BlousePieces కూడా మీకు క్వాంటిటీ బేస్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఈ సెక్షన్లో ఇంకా మీకు నైటీస్ అండి. నైటీస్లో అయితే జస్ట్ ఓన్లీ స్టార్టింగ్ 100 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. అప్ టు మీకు 250, 300 వరకు కూడా ఉంటుంది. చూడండి ఇట్లా స్టార్టింగ్ 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇందులోనే మీకు జ్యోతి కావాలి, జ్యోతి కాటన్ అనుకుంటే జ్యోతి కాటన్ XXL కూడా ఉంటుంది. ఫీడింగ్ నైటీస్ కావాలా, మదర్ నైటీస్ అవి కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ చూడండి ఇవన్నీ అవేనండి మొత్తం XXL, jumbo size, Jyothi cotton and మీకు స్పన్ నైటీస్ చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ కూడా అవేనండి. బ్రాండెడ్ నైటీస్ కావాలా అవి కూడా ఉంటాయి. జస్ట్ అంటే మనం వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తున్నాను. సో ఒక్కసారి మీరు కూడా విజిట్ చేస్తే 100% మీకు హ్యాపీగా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. నేను ఇంకా ఇంత కలెక్షన్లో 1% మాత్రమే చూపించాను. మినిమం మీకు డెలివరీ కావాలంటే మాత్రం 10,000 రూపీస్ బిల్లింగ్ చేయాలి. షాప్కి విజిట్ చేస్తే మీకు 2,000, 3,000, 5,000 ఎంతైనా కూడా తీసుకోవచ్చు. అండ్ ఎప్పట్లాగానే ఈ వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.